డ్రైవరు అవుతావు, నీవు రక్షణ పొందుతావు. డ్రైవర్.
ఐదు వేలు పెట్టి పార్టీ ఇస్తారంట సార్ అడిగిన.
మన సెంటర్లో రోడ్డు భద్రతపై దయచేసి మిత్రులారా, సోదరులారా, మరి ఆవేశంగా డ్రైవింగ్ చేస్తే అనా.
అప్పుడు దాకా మనతో మాట్లాడిన చెప్తున్నారు, పాట కూడా వస్తుంటది. దేవుని దగ్గర పోయి వస్తూ వస్తున్నాం, పెళ్లి పెళ్లి చేసుకున్నాం, శుభలేఖలు పంచుతున్నాం, ఇంకో క్షణంలో ఇంటికాడ వస్తున్నాం అంటే ఫోన్ ఇలాగ యాక్సిడెంట్ అయింది. సో
ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడానికి కానీ దేనికైనా సరే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలా యూజ్ అవుతుంది. అందరూ కూడా రోడ్డు రోడ్డు భద్రతా నియమాలు పాటించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
వెళ్ళిపోకండి. కానీ మనం అందరం కూడా అది మర్చిపోతున్నాం. రోడ్డు ఎక్కేటప్పుడు, ఇంటికాడ బయలుదేరినప్పుడు వారు ఏదైతే బాయం చెబుతున్నారు భార్యకి, పిల్లలకి, తల్లిదండ్రులకి, సోదర సోదరుమణులకి, మరి నేను ఇంటికి క్షేమంగా తిరిగి రావాలి కదా మరి అనుకుంటే రోడ్డు మీద అజాగ్రత్త ఉండదు, నిర్లక్ష్యం ఉండదు, అతివేగం ఉండదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరు, తాగి నడపరు, మద్యం మత్తులో నడపరు, ఏదో ఆలోచించుకుంటూ నడపరు, వెనక్కి ముందు తిరిగి మాట్లాడుతూ నడుపుతుంటారు, ఆ అడ్రస్ కోసం ఈ అడ్రస్ కోసం ఎత్తుక్కుంటూ నడుపుతుంటారు. బండి రన్నింగ్ లో ఉంటుంది, ముందొచ్చే లారీ అర్థం కాదు, ముందు ఆగిన లారీ అర్థం కాదు, రోడ్డు మీద నడిచే పాప బాబు రోడ్డు మీద పరిగెత్తుకుంటే వాళ్ళని గుద్దటం ఇప్పుడు జరిగిపోతుంది. దయచేసి రోడ్డు భద్రత పైన మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, నా వెనక నా కుటుంబం ఉంది, నేనేమన్నా అయిపోతే ఎట్లా అని ఒక్క ఆలోచన ఉంటే చాలండి, మంచి జాగ్రత్త అనేది ఖచ్చితంగా పడతారు. కానీ ప్రాణం పట్ల ఒక వ్యక్తి చేసే పొరపాటు ఇది విలువైన ప్రాణాలని కబళిస్తున్నాయి.